హలో గైస్, ఎవరైతే కొత్తగా పెట్ తీసుకొని పెంచుదాం అనుకుంటున్నారో అండ్ ఎవరైతే ఆల్రెడీ పెంచుతున్నారో సో వాళ్ళకి హెల్ప్ఫుల్ అయ్యే కొన్ని పాయింట్స్ నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే అండి, టమాటో అనేది అస్సలు మీరు డాగ్స్కి పెట్టద్దు. టొమాటోస్ ఏంటంటే అవి తినేస్తే మనం పెడితే, బట్ అది వచ్చి వాళ్ళకి కిడ్నీకి ఎఫెక్ట్ అవుతుంది. అండ్ మీరు ఖచ్చితంగా అయితే బటర్ మిల్క్ అనేది మీ పప్పీస్కి మీరు ఖచ్చితంగా అలవాటు చేయాలి. ఫ్యూచర్లో ఎప్పుడైనా అవి డీహైడ్రేట్ అవి అయినప్పుడు మనం బాటిల్స్ వరకు వాటిని తీసుకెళ్లకుండా ఈ బటర్ మిల్క్ అని, కోకోనట్ వాటర్ అని ఇలాంటివి ఇస్తే మనం వాటిని కొంచెం డీహైడ్రేట్ అవ్వకుండా మనకి ప్రొటెక్ట్ చేస్తాం. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మీరు ఎప్పుడూ కూడా డాగ్కి సేమ్ టైంకి మీరు ఫుడ్ పెట్టండి. టైం అయితే అటు ఇటు చేయకండి. ఒకవేళ మీరు అటు ఇటు చేస్తే మీరు ఏ టైంకి పెట్టినా అవి తినేస్తూ ఉంటే దానివల్ల ఏంటంటే అవి ఓవర్గా తినడం వల్ల ఒబేస్ అయిపోతాయి. మన ఇండియాలో అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ డాగ్స్ అయితే ఒబేస్ అయిపోయి ఉన్నాయి. దానివల్ల డాగ్ హార్ట్ డిసీజెస్ రావడం, లైఫ్ స్పాన్ తగ్గిపోవడం అండ్ చాలా హెల్త్ ఇష్యూస్ రావడం అవి జరుగుతాయి. సో ఇదైతే చాలా ఇంపార్టెంట్ థింగ్. అండ్ మిల్క్ డాగ్స్కి పెట్టకూడదు అంటారు, నేను చాలా మంది దగ్గర విన్నాను. సో అలా అని చూసుకుంటే డాగ్స్ are like kids. మరి వాళ్ళకి కాల్షియం కావాలి కదా, కాల్షియం ప్రతిసారి వెట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం కాల్షియం ట్యాబ్లెట్స్ తెచ్చి మనం ఆ క్యాప్సూల్స్ ఇచ్చుకోలేం కదా. సో అందుకని మిల్క్ ఏంటంటే లెస్ మిల్క్ విత్ మోర్ వాటర్తో మనం అయితే మిల్క్ ఇచ్చుకోవచ్చు. ఎందుకు మిల్క్ వద్దు అంటారంటే డైజెషన్ అవ్వదు అన్న ఒక దాంతో మిల్క్ వద్దు అంటారు. అండ్ డాగ్స్కి వాకింగ్ మ్యాండేటరీ అండి. అండ్ వాటిని హైజీనిక్ కూడా ఉంచండి. మీకు వీలైనంత వరకు వాటితో టైం స్పేర్ చేయండి. మీ లవ్ వాటికి ఇవ్వండి. అవి వాటి నుండి ఇంకేమీ ఎక్స్పెక్ట్ చేయవు. Thank.